ఎట్లా ఉంది రాజకీయ పరిస్థితి? ఎట్లా ఉంది ఇప్పుడు? ఎంపీ ఓట్లు దగ్గరికి వస్తున్నాయి కదా, ఎంపీ ఓట్లలో ఇప్పుడు ముగ్గురు కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ పోటీ పడుతున్నాయి. ఈ మూడిట్లల్లా ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఇప్పుడు భరత్ను తెచ్చుకోవాలని ఉంది మేము.
భరత్ను ఎందుకే?
కాంగ్రెస్ తెచ్చినా కాంగ్రెస్ ఏం చేస్తలేదు. అది పొత్తుల పడి ఊరికేనే ఉంది. ఇప్పుడు చేస్తున్నాం అప్పుడు చేస్తున్నాం అంటూ ఆయన ఏం చేస్తలేదు. ఆయన చేస్తాను, ఆయన ఓడిపోయింది, ఆయన ముఖమే లేదు. ఇప్పుడు భరతాన్ని తెచ్చుకుందామని ఉంది.
ఇప్పుడు ప్రజెంట్ భరత్ అన్న అంటే ఏ పార్టీ నుంచి ఆడుతున్నావు?
ఎవరు భరతన్నను? బీజేపీ.
బీజేపీ. ఎందుకు ఆయనకి ఎందుకు ఓటేద్దాం అనుకుంటారు?
పైన మోడీ చేస్తున్నాడు కదా రోడ్లు, ఆ పని ఈ పని చేస్తు, ఇంకా ఆయన చేసుకుందామని. ఇంకా అందరినీ వాళ్ళనే తెచ్చుకుంటే మనకి వీళ్ళు చేసేటట్టు లేదు కదా.
ఓకే ఓకే అన్న. ఓట్లు వస్తున్నాయి కేంద్రంలో ఏ పార్టీ ఎవరు వస్తే బాగుంటుంది?
రాని.
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే బాగుంటుందా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఎవరు బాగుంటది?
అవును అవును, ఆయన్నే ప్రధానమంత్రి అయితే మాకు మంచిది, నరేంద్ర మోడీ సార్.
ఎవరు మంచిగా చేస్తున్నా ఆయన?
అవును.
కేంద్రంలో ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటది? ప్రధానమంత్రి మోడీ అయితే బాగుంటుందా? రాహుల్ గాంధీ అయితే బాగుంటుందా?
మోడీ అయితేనే బాగుంటుంది మాకైతే. వాడు ఇచ్చిన కాడికి బియ్యం ఇస్తున్నాడు, తావు 2000 ఇస్తున్నాడు, 10 ఎకరాలు ఉన్న 2000, అర్ధ ఎకరాలు 2000. అదే న్యాయం అనిపిస్తుంది. తావు కష్టం సంవత్సరానికి 3 సార్లు పడుతున్నాయి, పడుతున్నాడు.
టైం కొడుతున్నాయి, టైం కొడుతున్నాయి.
ఆయన టైంకి.
ఇప్పుడు ఎట్లా ఉంది ఎంపీ ఓట్లు మళ్ళీ వస్తున్నాయి కదా, ఎట్లా ఎవరైతే ప్రధాని బాగుంటది? మోడీ. ఇక్కడ నార్కల్ నుంచి ముగ్గురు నిలబడతారు. బీజేపీ నుంచి భరత్ ప్రసాద్, కాంగ్రెస్ నుంచి మల్లు రవి, బీఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ముగ్గురు ఇట్లా ఎవరైతే గెలిస్తే బాగుంటది?
అంటే వీళ్ళు ఎవరు అదే మన బీజేపీ వాళ్ళైతేనే బాగుంటుంది.
ఎందుకు బీజేపీ ఎందుకు బాగుంటది?
సెంట్రల్ అయితే అదే బాగుండాలని
ఇప్పుడు బీజేపీ నుంచి పోతుగంటి రాముల కొడుకు భరత్ నిలబడ్డాడు, గెలుస్తాడా భరత్?
100% గెలవాలి, 100%.
ఇప్పుడు నార్కన్లా మూడు పార్టీలు ఉన్నాయి కదా, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. మల్లురావు ఏమో కాంగ్రెస్ నుంచి నిలబడ్డాడు, బీజేపీ నుంచి పోతుగంటి రాముల కొడుకు భరత్ నిలబడ్డాడు, బీఆర్ఎస్ నుంచి ప్రవీణ్ కుమార్. ఈ ముగ్గురిట్లో ఎవరు గెలుస్తారు?
మోడీ దిక్కులో
మోడీ దిక్కులో గెలుస్తారు. అభ్యర్థి ఎవరైనా సరే.
మోడీ బలం బలం ఉంది.
అయితే one of the best PM Modi, there is no doubt.
Okay.
దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
ఎక్కువ శాతంలో అయితే ఈ తెలంగాణ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, కేంద్ర వ్యాప్తంగా బీజేపీ గెలుస్తుంది.
బీజేపీ ఎందుకు బీజేపీ ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
బీజేపీ ఎందుకు గెలుస్తుందంటే నీతి పనులు అన్యాయంగా చేస్తలేదు, అవినీతి పనులు చేస్తలేదు. తెలంగాణలో ఇంతమంది నిలబడి అవినీతి పనులు, అన్యాయ పనులు చేస్తున్నారు, రోజు దొత్తుగా చేస్తున్నారు. బీజేపీని ఒక రూపాయి నేను రూపాయి కాదు, వచ్చే రూపాయలు పనిచేసి ఆడ రామ మందిరం విడదీసి కట్టిండ్రు. రామ మందిరం ఇంతమంది మంత్రులు ఉన్నా ఒక్కరు కూడా దాన్ని విడదీసి కట్టలేదు. తుర్కులకు మన మనం చేసిండ్రు. అందుకు మోడీని గెలిపిస్తే కొన్ని కొన్ని పనులు బాగా అవుతున్నాయి. ఇప్పుడు
మన నెల రోజులు ఉంది అంటే ఓట్లు ఏ పార్టీకి అయితే?
నేను ఏ పార్టీ, నేను మోడీ అంటే చేస్తాను, ఎవరన్నా ఏమైనా చేసుకోకు, నాకు నా సమానం అంతే, నాకుంటే 10 ఓట్లు.
ఇప్పుడు మళ్ళా ఓట్లు వస్తున్నాయి ఏంటి? ఏది చెప్తున్నా.
అదే మన బంధు అన్ని ఆయన ఇస్తేనే కదా ఈడ ఇచ్చేది.
ఎవరు పైననా?
పైన మోడీ.
ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఓట్లు వస్తున్నాయి కదా, మూడు పార్టీలు ఉన్నాయి, ఎవరికైతే అనుకుంటున్నారు?
ఆ భర్త ఆయన రాముడి కొడుకు ఆయనకేస్తాం. బీజేపీ.
ఎందుకు ఆయనకి ఎందుకు వేయాలి?
ఆయన మంచి గెలిపించుకోవాలి, మంచిగా చేస్తాడు పని, మంచిగా చేస్తాడు కాబట్టి
ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేస్తలే? టిఆర్ఎస్ కాంగ్రెస్.
ఏం చేస్తాడు? ఉత్తమ మాటలు చెప్తున్నాడు. మాటలు చెప్తున్నాడు.